నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం లలిత జ్యువెలర్స్లో అయితే ఉన్నాము. లలిత జ్యువెలర్స్కి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? మీరు చూస్తున్నారు కదా, gold rate అయితే భారీగా తగ్గినటువంటి ఆ, పరిస్థితి. అంటే ఆ, నిన్న మొన్నటి వరకు కావచ్చు, కొంతవరకే ఒక హండ్రెడ్ కావచ్చు, టూ హండ్రెడ్ కావచ్చు, గ్రామ్ చొప్పున తగ్గుతూ వచ్చేది. బట్ ఈ ఆషాఢం సేల్ ఆ, ఉన్నందున చాలా వరకు అయితే gold rate తగ్గడం అయితే జరిగింది. మరి జనాలు కూడా విపరీతంగా అయితే వస్తూ ఉన్నారు. మరి మనం లలిత జ్యువెలర్స్ ఆ, లో అయితే ఉన్నాము. మరి మేనేజర్స్ కూడా మనతో పాటు ఇక్కడే ఉన్నారు అందరూ. మరి ఇక్కడ లలిత jewellery manager నాగేశ్వరరావు గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి పదండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, చాలా బాగున్నాను మేడం. మీరు?
యా, I'm good అండి. సో ఏం చెప్తారండి gold rate గురించి? అంటే ఈసారి ఆ, ఆషాఢం సేల్ అయినందువల్ల ఈసారి ఇంత భారీగా gold rate తగ్గింది అనుకోవచ్చా, లేకపోతే ఇట్లాంటి సందర్భం ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిందా? ఒకసారి ఒకసారి ఏం చెప్తారు మీరు?
యాక్చువల్గా మన గోల్డ్ నుంచి తీసుకుంటే తక్కువ నుంచి ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. దానికి ఆప్షన్స్ అంటూ ఏం లేవు, క్యాలిక్యులేషన్స్ కూడా ఏం లేవు. సింపుల్గా ప్రతి ఆషాఢ మాసంలో కూడా తగ్గుతుంది. అవన్నీ పక్కన పెడితే ఈసారి ప్రత్యేకంగా budget లో ఆ ఎగుమతులు దిగుమతుల మీద మీకు తెలిసి ఐడియా ఉండి ఉంటుంది. ఆ సుంకం అనేది తగ్గించడం వల్ల ఏమైందంటే మదుపరులు అందరూ కూడా గోల్డ్ని వదిలి వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేశారు. సో అందువల్ల ఒకసారి gold rate తగ్గింది. మళ్ళీ ఇప్పుడు మదుపరులు అందరిలో కూడా మ్యాక్సిమం మళ్ళీ గోల్డ్లో పెడతారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఫిక్స్డ్గా ప్రాఫిట్స్ వచ్చేవి గోల్డ్లోనే. సో మళ్ళీ కూడా రేట్ పెరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మళ్ళీ స్టార్ట్ అయింది, రేజ్ అవుతుంది. సో ఈ టైంలో కస్టమర్స్కి మంచి ఆప్షన్ అనమాట. ఇప్పుడు హ్యూజ్ సేల్ మనకి ఎటువంటి ప్రతి దాంట్లో కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఏమీ లేవు. All ornaments applicable. All ornaments, మళ్ళీ చెప్తున్నా, all ornaments one percent below thirteen percent ఉన్న వేస్టేజ్కి మటుకు, ఆఫ్టర్ థర్టీన్ పర్సెంట్ ఉన్న వాటికి మాత్రం టూ పర్సెంట్ వేస్టేజ్ని మనం discount గా ఇస్తున్నాం ఆల్ ఆర్నమెంట్స్. సో silver అనేది యాజ్ యూజువల్లీ ఎవ్రీ టైం మనకు వెయిట్ ఇంటూ రేట్ ఉంటుంది, దాంట్లో చెప్పాల్సిన అవసరం లేదు. మోస్ట్ యాంటిక్ అనేది దానికి మేకింగ్ ఛార్జ్ చాలా తక్కువ ఉంటుంది, మార్కెట్లో కంటే తక్కువ ఉంటుంది. Diamond exclusive five thousand per carat. See ఇవి కాకుండా యూపీఐ పేమెంట్స్ ఫోన్పే చేస్తారు కదా, వాళ్ళు ఎంత పేమెంట్ చేసినా ఈ డిస్కౌంట్స్ ఈ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కాకుండా యాక్చువల్గా ఫైవ్ థౌజండ్ రూపీస్ అబోవ్ ఉన్న వాటికి యూపీఐ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనం ఇస్తున్నాం కస్టమర్లకి ఈ discount కాకుండా. సో ఈ ఇటువంటి ఆఫర్ ఈ రేట్లో ఉంది. సో ఈరోజు సాటర్డే, రేపు సండే. సో మేము ఆశించేది ఏంటంటే కస్టమర్లు ఎంతమంది వచ్చినా మాకు ప్రాబ్లం లేదు, ప్రికాషన్స్ అన్నీ ఉన్నాయి. సో వాళ్ళు వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు. మళ్ళీ రేట్ పెరిగే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, Hundred percent.
మళ్ళీ పెరుగుతుంటుంది. So ఇప్పుడున్న రేట్ ఒక్కసారి చెప్తారా? ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కావచ్చు, ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్, ఒక్కసారి మీరు రేట్స్ చెప్తారా?
యాక్చువల్గా gold rate అనేది ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉండదు, ట్వంటీ టూ క్యారెట్ సేల్ మనం సేల్ చేస్తాము. ట్వంటీ టూ క్యారెట్ వచ్చి rate six three two five per gram ఉంది.
అంటే జిఎస్టీ కాకుండా. సో మీరు ఆర్నమెంట్ తీసుకున్నట్టయితే gold rate వస్తుంది, దానికి ఎడిషనల్గా విఏ ఉంటుంది. ఆ విఏతో పాటు three percent G S T. Stone ornament ఏమైనా తీసుకుంటే స్టోన్కి మళ్ళీ కాస్ట్ పడుతుంది స్టోన్కి. కానీ గోల్డ్ వెయిట్లోంచి లెస్ చేసి నెట్ వెయిట్కి మనం ఛార్జ్ చేస్తాము, స్టోన్ వెయిట్కి సపరేట్గా ఛార్జ్ చేస్తాం అనమాట. సో దీంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ బయట బోర్డు పెట్టి లోపల కొన్ని ఆర్నమెంట్స్ ఆర్నమెంట్ లేవనే మన దగ్గర ఆప్షన్ ఉండదు. ఎంటైర్ అక్రాస్ సౌత్ ఇండియాలో the Lalitha jewellery biggest showrooms ఏ ఎక్కడ ఏ సౌత్ ఇండియా రీజన్లో అయినా సరే వెళ్ళి హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. విత్ డోర్ స్టెప్ దగ్గర నుంచి పైన వరకు కూడా సర్వీస్ అనేది ఫుల్గా ఉంటుంది.
సో మొత్తానికి ఆషాఢం సేల్ అంటే ఇప్పుడు ఆషాఢం సేల్ అని అనుకోవచ్చు. మరి ఆషాఢం ఉన్నంత వరకు మళ్ళీ శ్రావణం కూడా వస్తుంది, దాని దానికే సపరేటా లేకపోతే ఇది ఇలానే కంటిన్యూ కొనసాగుతుందా? దాదాపు ఇప్పుడున్నటువంటి రేట్ ఏదైతే ఉందో అది ఎన్ని రోజుల పాటు ఉంటుంది అనుకోవచ్చు? అంటే ఇప్పుడు కస్టమర్స్ కూడా సడన్గా స్టార్ట్ అయిన రోజు తెలిసే వాళ్ళు కొంతమంది ఉంటారు, సడన్గా నెక్స్ట్ డే ఒక టూ డేస్ తర్వాత కూడా కొంతమందికి తెలుస్తూ ఉంటుంది. మరి ఈ టూ డేస్లో కానీ మీరు ఈ ఆఫర్ అనేది ముగించేస్తే మళ్ళీ తీసుకుందామని ఎంతో ఆశగా వచ్చే వాళ్ళకి ఏంటంటారు పరిస్థితి?
మంచి చక్కటి ప్రశ్న అడిగారు, దానికి సింపుల్ సమాధానం. మాటలు చెప్పేది ఉండదు. మన ఎండి సార్ చెప్పేది ఏంటంటే డైరెక్ట్ స్టేట్మెంట్. మీకు స్టార్టింగ్ ఎంట్రన్స్ అప్పుడే మేము యాడ్స్ ఇస్తాం పోతాయి, కానీ బయట మన ఫ్లెక్సీ ఉంటుంది, అందులో డీటెయిల్గా ఉంటుంది. జూలై ట్వంటీ నుంచి ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు కూడా ఆఫర్ ఉంది. అసలు రేట్ పెరగనియండి తగ్గనియండి what ever, ఎందుకంటే gold rate అనేది ఎవ్వరు కూడా జడ్జ్ చేయలేరు. ఒక మార్కెట్ అంచనా అనేది అంచనా వేయగలరు.
అంటే ఒక ఒక వాళ్ళకి తీసుకోవాల్సిన హోప్ అనేది అయితే ఉంటుంది తీసుకుంటే.
హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే హోప్ అనేది గోల్డ్ గోల్డ్ అనేది లాంగ్ టర్మ్ బేసిస్ మేడం. ఈ షార్ట్ టర్మ్లో వచ్చి ఈ రోజు కొన్నాను నాకు ఫైవ్ డేస్లో పెరిగిపోవాలా, టెన్ డేస్లో పెరిగిపోవాలా, వన్ మంత్లో పెరిగిపోవాలని కాదు. మీకు లాంగ్ టర్మ్ ప్రొసెస్ చూడండి ఒకసారి. మీరు హిస్టరీ తీసుకోండి. హిస్టరీ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఉన్న గోల్డ్ ఏ రేట్ వరకు వచ్చింది, ఎలాగుంది, ఇంక్రీజ్ అని అది చూడండి. సో దాని బేస్ చూసుకుంటే కస్టమర్లు అందరికీ ఐడియా ఉంది, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు, నేను మీకు చెప్పేటంత టోన్ కాదు. బట్ గోల్డ్ అవకాశం వచ్చినప్పుడు మాత్రం దాన్ని వినియోగించుకోవాలి. భూమి కంటే అన్నిటికంటే చాలా వాల్యుబుల్ గోల్డ్. సో మీకు స్పాంటేనియస్గా బయట అవసరాలు తీర్చేది కూడా గోల్డ్. అటువంటి గోల్డ్ తక్కువ రేట్లో ఉంది. ఈ డిస్కౌంట్స్ని వినియోగించుకోండి. ఈ సదావకాశాన్ని మీరు లలిత జ్యువెలరీ సౌత్ ఇండియా అక్రాస్లో అన్ని స్టోర్లో కూడా లభిస్తాయి. ఈ తక్కువ రేట్లో వేస్టేజ్ తక్కువలో ఉన్న దాంట్లో తీసుకోండి, మీ మనీని సేవ్ చేసుకోండి.
సో మళ్ళీ ఇది ఆషాఢం, ఇది ఇప్పుడు ఏదైతే discount అని పెట్టారో ఇది ఇది ఉన్నా పెరిగినా తగ్గిన అవకతవకలు ఇది పక్కన పెడితే మీ దాంట్లో ఆఫర్ అయితే నడుస్తుంది కదా, ఒకసారి డేట్ చెప్తారా?
చెప్పాను కదా మేడం, జూలై ట్వంటీ నుంచి ఆగస్టు ఎయిటీన్త్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అప్పటి వరకు నడుస్తుంది.
మళ్ళీ మీ అంచనా ప్రకారం ఇప్పుడున్న రేట్ కాకుండా ఎంతవరకు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి లేదా తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయా?
రేట్ అనేది పెరగడం తగ్గడం అనేది మనం చెప్పలేము, బట్ లీస్ట్ రేటు వరకు వచ్చింది. సో మళ్ళీ పెరిగే ఛాన్సులు ఉన్నాయి. సో మండే కల్లా మళ్ళీ పెరిగిపోవచ్చు. ఈ నాకు బహుశా చెప్పలేం, ఈవినింగ్ కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మార్కెట్ రన్ చూస్తుంటే మళ్ళీ కొంచెం గ్రాఫ్ పెరుగుతుంది.
ఓకే.
సో పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈవినింగ్ ఈవినింగ్ లోపు కూడా రావచ్చు, మేబీ చెప్పలేం. gold rate పెరిగే ఛాన్సులు కూడా ఉన్నాయి. సో అది
అంటే నార్మల్గా మీకు వచ్చేటువంటి కస్టమర్లు కావచ్చు, ఎప్పుడైనా అంటే ఆ, వచ్చి మళ్ళీ రివర్స్ వెళ్ళిపోవడం ఏమైనా జరిగిందా, లేదంటే ఖచ్చితంగా పర్చేస్ చేసి ఆ, వెళ్తూ ఉంటారా?
అది చెప్తే మనం ఏదో కెమెరా ముందు నటిస్తున్నాం, హాస్యాస్పదం అవుతుంది. కానీ మన దగ్గరకు వచ్చే కస్టమర్లు అందరూ కూడా, కస్టమర్ అనేవాడు దేవుడు, జెన్యున్. మా సారే చెప్పారు, మీరు రండి నా దగ్గర కొనొద్దు, ఒకసారి చెక్ చేయండి అని చెప్పి. మేము కూడా వాళ్ళకి సర్వీస్ అందిస్తాం, మనం జడ్జ్ చేస్తాం, మనం జడ్జ్ చేయము. సో కస్టమర్ హ్యాపీగా వస్తారు, చెక్ చేసుకుంటారు. వాళ్ళకి అనుమానం ఉంటే బయట వెళ్ళి తీసి చెక్ చేసుకొని మన దగ్గర వచ్చి పర్చేజ్ చేసుకుంటారు. సో అవైలబిలిటీగా ఆర్డర్ కూడా ఉంటాయి, ఆర్డర్ కూడా చేసుకోవచ్చు.
ఓకే. అంటే నార్మల్ ఆర్డర్ అంటే నార్మల్గా ఏదైనా ఆన్లైన్ ఆర్డర్స్ అట్లా ఆన్లైన్లో అంటున్నారా మీరు?
ఆన్లైన్ కాదు మేడం, ఆన్లైన్ ఉంది, డైరెక్ట్గా వచ్చి కూడా మన షోరూంలోకి విజిట్ చేసి ఒక మో ఒక డిజైన్ పర్ఫెక్ట్గా, ఈ డిజైన్ పర్ఫెక్ట్గా ఉందంటే మేక్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
ఈ టైంకి కావాలి. ఆహాహా. ఉమ్,
సో డిజైన్ పర్ఫెక్ట్గా లేకుండా ఆర్డర్ చేయండి అంటే అది సాధ్యపడదు కదా.
ఉమ్,
ఒక వర్కర్ అనేవాడికి, వర్క్ తయారు చేస్తున్న వాడికి క్లారిటీ ఉంటేనే కదా దాని మీద పర్ఫెక్ట్గా మనకి నీకు కావాల్సింది ఏదనేది ఇవ్వగలరు.
ఉమ్, ఉమ్.
ఇమేజ్ వచ్చి దాన్ని బ్లర్గా ఉండి ఇది ఆర్డర్ చేయండి అంటే అవ్వదు కదా.
అవును.
మీకు క్లియర్గా ఉన్న ఫోటో తీసుకురండి, ఆర్డర్ అనేది hundred percent, eighty percent, eighty five percent బాగుంటుంది. అంతకు మించి చేస్తారు బాగా కూడా వర్కర్స్.
మీరు ఏం చెప్తారు ఇప్పుడు కస్టమర్స్ కి? నార్మల్ గోల్డ్ మీద ఎంతో ఎవరికైనా గోల్డ్ అంటే నచ్చకుండా ఉండదు, ఆర్నమెంట్స్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టము. అది ఆ ఆడవారికి కావచ్చు మగవారికి కావచ్చు, ఖచ్చితంగా తీసుకోవాలని ఉంటది. అదే మనీ లేకపోయిన టైంలో అయినా సరే అరే ఒక రోజు అంటూ తీసుకోవాలని దాని మీద ఒకటి ఉంటా ఉంటది ఖచ్చితంగా. మరి మీరు ఏం చెప్తారు వాళ్ళకి? అంటే నార్మల్గా ఇట్లాంటి ఆషాఢం శ్రావణం ఆఫర్స్ ఉన్నప్పుడు రావాలి తీసుకోవాలనే ఒక ఆలోచన ఉంటది, ఎంతో కొంత మళ్ళీ బెనిఫిట్ అని. మరి అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు నార్మల్ టైంలో?
నార్మల్ టైంలో అంటే మేడం, గోల్డ్ ఎప్పటికైనా సరే అంటే ఇప్పుడే తీసుకోవాలని మనం ఏం చెప్పం.
అప్పుడే రావచ్చా లేకపోతే?
రేట్ తక్కువలో ఉంది, మీరు మార్కెట్ని అబ్జర్వ్ చేస్తున్నారు, సో మీకు హెచ్చు తగ్గులు అనేవి ఏంటో తెలుసు. ఈ తక్కువ రేట్లో ఉన్నప్పుడే మనం డిస్కౌంట్స్ ఇస్తున్నాం.
అవును.
ఆల్రెడీ ఇంతకుముందు మనం ఇచ్చిన ఎంత discount ఇస్తున్నాం, ఇంతకుముందు లేదు discounts, one percent every time పెట్టేవారు. బట్ అడిషనల్గా థర్టీన్ పర్సెంట్ అబవ్ ఉన్న ఆర్నమెంట్కి టూ పర్సెంట్ ఇస్తున్నాం. అది కాకుండా యూపీఐ మీద కూడా మనం పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఎంత చేస్తే దాంట్లో point five percent U P I payments, వాళ్ళు చేసే payment, not that amount. Suppose మీరు టెన్ ల్యాక్స్ ఆర్నమెంట్ తీసుకొని టెన్ ల్యాక్స్కి యూపీఐ చేస్తే టెన్ ల్యాక్స్కి ఇస్తాము. లేదు టెన్ ల్యాక్లో ఒక వన్ ల్యాకే మీరు యూపీఐ చేస్తే వన్ ల్యాక్ వరకు మాత్రమే పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు.
Okay
So remaining as usual gold మీకు టెన్ ల్యాక్కి సంబంధించింది అది ఎంత వెయిట్ ఉందో, సపోజ్ టెన్ ల్యాక్కి ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ ఎంత అలాగ ఉందనుకోండి, ఆ one twenty one thirty grams కూడా మీరు వన్ పర్సెంట్ discount కానీ టూ పర్సెంట్ discount కానీ ఆఫర్ అప్లికేబుల్ ఉంది.
okay okay.
so ఈ తక్కువ రేట్లో
అట్లా అన్నమాట. తీసుకునే వాళ్ళు ఎప్పుడైనా ఆలోచించకుండా మోమాటం లేకుండా రావాలంటారు. ఏమైనా మీ దాంట్లో క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా అంటే?
అదే క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అంటే చెప్పాను కదా, యూపీఐ పేమెంట్స్ ఉన్నాయి కదా, యూపీఐ పేమెంట్స్ ఉంది.
ఆహా, దీంట్లో ఓకే. ఆహా.
క్యాష్ బ్యాక్ అంటే ఏముండదు, బట్ మనం ఇచ్చే వేస్టేజ్లోనే తక్కువ వేస్టేజ్ వన్ పర్సెంట్ ఈ తక్కువ రేట్లో చేంజ్ చేసేది ఏముండదు, సేమ్ అదే రన్ అవుతుంది. ఈ రేట్లో మనం ఇచ్చే ఆర్నమెంట్స్ అన్నీ కూడా జెన్యూనిటీ, మనకి ఏ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఈ బ్లాక్ మాత్రమే ఉండదు, అన్నీ కూడా ఆర్నమెంట్స్ ఇస్తారు. బట్ ఒక్కటే కాయిన్స్కి మాత్రమే discount ఉండదు. సో కాయిన్ కాయిన్ ఉంది కదా, Coin అయితే వన్ పర్సెంట్ పడుతుంది die cost, one point five one percent పడుతుంది.
ఏంటిది? Yeah yeah. Okay.